హలో అండి అందరికీ, welcome to my channel Adwith all in one. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఇక్కడ ఈ చెట్టులో మార్నింగ్ మార్నింగే పక్షులన్నీ అరుస్తుంటే సో నేనైతే వీడియో తీద్దామని చెప్పి వెళ్తే అన్నీ వెళ్ళిపోయాయి. పూలైనా ఉన్నాయేమో అని చూస్తే పూలు కూడా లేవు. సో బాగుంది కదా గ్రీన్గా చెట్టు అని చెప్పి ఈ వీడియో అనేది తీస్తున్నాను. మార్నింగ్ అయితే బయట అంతా ఊడ్చేసి నీళ్లు చల్లి ముగ్గు అంతా వేసేసి ఇప్పుడు లోపలైతే ఊడుస్తున్నాను. ఇప్పుడైతే టైం వచ్చేసి సెవెన్ థర్టీ అట్లా అయి ఉంటుంది ఫ్రెండ్స్. ఆ టైంలో అయితే ఇంకా ఇంట్లో అంతా క్లీన్ చేస్తున్నాను. సో టూ డేస్కి ఒకసారి అయితే కడుగుతూ ఉంటాను బయట ఇంట్లో కూడా, ఎందుకంటే చాలా పెద్దది ఫ్రెండ్స్. అది కాకుండా బండలు కూడా ముతక బండలు అంటారు కదా, సో అవి మామూలుగా పాలిష్ అయితే కాదు. సో అందువల్ల రోజైతే నేనైతే కడగలేను. ఇక్కడైతే నా కోసం అని చెప్పి టీ అయితే పెట్టుకుని తాగేశాను. ఇక్కడ మా ఆయన ఎయిట్ కల్లా వెళ్ళిపోతాడు. సో అందుకని చెప్పి తన కోసం అని చెప్పి పెసరట్టు వేస్తున్నాను, అల్లం చట్నీ విత్ పెసరట్టు అనమాట. సో ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం కూడా, అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ఇక్కడ వచ్చేసి మా ఆయన వర్షం, ఫుల్ వర్షం ఫ్రెండ్స్, ఆ నైట్ నుంచి పడుతుంది, అది అలాగే కంటిన్యూ అయ్యింది. అయినా కూడా పాపం ఇక్కడ చూడండి అలాగే ఆ వర్షానికి వెళ్ళిపోతున్నాడు. తినకి అలర్జీ ఉంది ఫ్రెండ్స్, కొంచెం వర్షంలో త తడిచినా కూడా ఇంకా అది ఎక్కువైపోతుంది. ఆ రోజు నైట్కి కొంచెం ఎక్కువైపోయింది. సో అయినా కూడా ఇబ్బంది పడుతూనే, ఎందుకంటే ఇది వరకు ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు తినకి టెన్త్ క్లాస్ ఇచ్చారనమాట. సో వాళ్ళకి ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ ఏవో జరుగుతున్నాయి స్కూల్లో. సో ఖచ్చితంగా వెళ్ళాలి అన్నట్టు వెళ్ళిపోయాడు. సార్ వాళ్ళని వర్షం పడుతుంది కదా నేను ఉండిపోతాను సార్ అంటే, లేదు ఖచ్చితంగా రావాలి అని అన్నారని చెప్పి వెళ్ళిపోయాడు. సో బుక్స్ మర్చిపోయాడు, అవి తీసుకొని వెళ్ళిపోతున్నాడు. ఖచ్చితంగా ఈయన మ్యాథ్స్ సబ్జెక్టు చెప్తాడు కాబట్టి సో ఖచ్చితంగా వెళ్ళాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఏ సబ్జెక్టుకైనా ఆల్టర్నేట్ ఎవరో ఒకరు దొరుకుతారు, కానీ మ్యాథ్స్ ఫిజిక్స్కి మాత్రం చాలా కష్టము, అండ్ కెమిస్ట్రీ కూడా.
ఈ సబ్జెక్ట్స్ ఎలాగైనా కొంచెం కష్టమే కదా. సో అందుకు చాలా వరకు ఈ సబ్జెక్టులకి టీచర్లు దొరకాలన్నా దొరకరు. సో అందుకే వీళ్ళతో కొంచెం మరీ అంత రూడ్గా కాకుండా ఒక రకంగా ఉంటారు. సో మిగతా వాళ్ళనైతే అసలు మనుషుల్లా కూడా చూడరు. నేను కూడా చూశాను కొన్ని స్కూల్స్లో, చాలా దారుణంగా అంటే దారుణంగా మాట్లాడతారు, అంత చీప్గా ట్రీట్ చేస్తారు. ఎందుకంటే ప్రైవేట్ స్కూల్ టీచర్స్ అంటే అంత లోకువ ఫ్రెండ్స్, అసలు మినిమం రెస్పెక్ట్ కూడా ఇవ్వరు. అయినా కూడా మన బతుకు తెరువు కదా అన్నట్టు పోతూ ఉండాల్సిందే, ఇంకా తప్పదు. ఇక్కడైతే మా ఆయన వెళ్ళిపోయాక లడ్డుకి దోశ తినిపించి వాడిని రెడీ చేసేసి స్కూల్కి, నేను టైం ఉంది కదా అన్నట్టు బట్టలు అయితే ఉతికి ఆరేస్తున్నాను. వర్షం పడిందన్నా అప్పుడే బట్టలు ఆరేస్తున్నాం అనుకోవద్దు, ఇది టూ డేస్ వీడియో ఫ్రెండ్స్. ఒకటి ముందు రోజు, మళ్ళీ ఇది తర్వాత మార్నింగ్ అనమాట. టూ డేస్ బట్టలు అలాగే ఉండిపోయాయి. నేను కూడా స్నానం చేయకుండా అలాగే బట్టలన్నీ ఉతికేసి తర్వాత వెళ్ళి స్నానం చేశాను అనమాట.
సో అదే నైటీలో ఉన్నావు, ఎన్ని రోజులు ఉన్నావు అని అలా కూడా కామెంట్ చేస్తారు కదా. సో అందుకే ముందుగా ముందే చెప్తున్నాను. అన్ని చోట్ల వర్షాలు పడి ఆగిపోయాక ఇక్కడ వర్షం స్టార్ట్ అయిపోయింది. నైట్ ఓవర్ నైట్ అంతా పడి మళ్ళీ మార్నింగ్ మార్నింగ్ కాదు మళ్ళీ ఈవినింగ్ వరకు ఆ వర్షం అలాగే కంటిన్యూ అయ్యింది. మళ్ళీ నైట్ నుంచి ఇంకా అసలు వర్షం లేదు. సో తెల్లవారితే ఇలా మంచిగా ఉంది. సో అందుకని చెప్పి నేను బట్టలు అయితే ఉతికేసాను. ఈ మధ్య మోడంగా ఉంటుంది, అసలు బట్టలు ఉతకడానికి అవ్వట్లేదు. ఒకవేళ ఉతికినా కూడా అవి ఆరట్లేదు. సో అందుకని చెప్పి నేను కూడా ఉతకట్లేదు. మొత్తం చాలా బట్టలు పడిపోయాయి, లడ్డువి, మా ఆయనవి, నావి, ముగ్గురివి కూడా. బయట మాత్రం బండలు కడగాలంటే నడుములు పోతున్నాయి ఫ్రెండ్స్. నాకు నడుములు నొప్పి నడుముల నొప్పి వచ్చేస్తుంది. అన్ని బండలు ఉన్నాయి చూడండి. ఇవన్నీ పరకబెట్టి పైప్ వేసుకొని మొత్తం అంతా క్లీన్ చేస్తూ ఉంటాను. ఫైవ్ థర్టీ కల్లా కడుగుతాను కాబట్టి నేను కూడా వీడియో తీయలేకపోతున్నాను, ఎందుకంటే అప్పటికి ఇంకా చాలా చీకటిగా ఉంటుంది. సో ఆ చీకట్లో వీడియో ఎందుకులే అన్నట్టు నేను వీడియో తీయట్లేదు. ఇక్కడ అయితే పప్పు చేస్తున్నాను మధ్యాహ్నం కోసం అని చెప్పి అన్నం చేసేసాను ఆల్రెడీ. పప్పు కోసం అని చెప్పి తిరువాత అయితే పెడుతున్నాను. సో మా సైడ్ అయితే తిరువాతనే అంటారు, తెలంగాణ సైడ్ ఏమో పోపు అంటారు. చాలా వరకు పోపు అని అయితే అనము, తిరువాతనే అంటాం ఫ్రెండ్స్ మా సైడు. సో టమోటా పప్పు అయితే చేస్తున్నాను. మధ్యతరగతి జీవితాలు నెల మొదట్లో బిర్యానీ తెచ్చుకొని తిన్నట్టుంటుంది, నెల ఆఖరికి వచ్చేసరికి పచ్చడన్నం కూడా గతి ఉండదు. సో అలా అయిపోతుంది ఫ్రెండ్స్ ఒక్కొక్కసారి. చూడ్డానికేమో వీళ్ళకేంటి చాలా బాగున్నారు అన్నట్టు అనిపిస్తుంది, కానీ రియాలిటీ ఏంటంటే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి చూస్తే తెలుస్తుంది మనకు పరిస్థితి ఏంటన్నది. ఇక్కడైతే మేమైతే మంచిగా అంటే నేను ట్యూషన్కి అంటే చిన్నపిల్లలకి నేను ట్యూషన్ చెప్తాను, మా ఆయన పెద్దవాళ్ళకి అంటే ఆ సెవెంత్, ఎయిత్, నైన్త్, టెన్త్ అలాంటి పిల్లలందరికీ మా ఆయన చెప్తాడు. సో మేమైతే బయట చూడడానికి మాత్రం చాలా డీసెంట్గా ఉంటాము. ఇంట్లో మా పరిస్థితి ఏంటి, మేము ఎలా ఉంటున్నాం అనేది మాత్రం ఎవరికీ అర్థం కాదు. మేమేదో బాగుపడిపోతున్నామని అదని ఇదని చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకుంటున్నారు. వాళ్ళ శాపనార్థాలు తగిలే ఈ మధ్య కొంచెం డల్ అయిపోయామేమో అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఒక్కోసారి పరిస్థితి అనేది అంత దారుణంగా అయిపోతుంది ఫ్రెండ్స్. నేను దాదాపు మా ఆయన స్కూల్లో పనిచేయబట్టి చాలా రోజులు అవుతుంది. ఎప్పుడు కూడా మాకు ఇంట్లోకి జరగనంత పరిస్థితి అయితే రాలేదు. బట్ మేము టౌన్కి వచ్చాకే ఆ పరిస్థితి వచ్చింది. అయినా కూడా మేము బయట అయితే పడలేదు. సో నిజంగా చెప్తున్నాను, మా ఆయనకి బాగలేనిది మొదలు చాలా ఇబ్బందులు అయితే పడుతున్నాం ఫ్రెండ్స్ ఇంట్లో. అది కాకుండా ఎవరు ఏం శాపనార్థాలు పెడుతున్నారో, ఏం తిట్టుకుంటున్నారో అర్థం కావట్లేదు, కానీ అందరివి మాకు బాగానే తగులుతున్నాయి. సో మా గురించి ఎవరైతే బ్యాడ్గా అనుకుంటున్నారో వాళ్ళకి చెప్తున్నాను, చాలా హ్యాపీగా ఉండండి. మేమైతే ఇప్పుడు చాలా కష్టాలలోనే ఉంటున్నాము. ఎందుకంటే అందరూ మన వాళ్ళే ఫ్రెండ్స్. మనం కొంచెం బాగున్నామంటే మొదటిగా ఏడ్చేది వాళ్ళే. మనం కొంచెం
ఏమంటారు, కొంచెం దిగజారిపోయామంటే సంతోషపడేది కూడా వాళ్ళే, మన వాళ్ళే. కానీ మన సుఖాన్ని మాత్రం వాళ్ళు అస్సలు కోరుకోరు. మనం ఎప్పుడు నాశనం అయిపోతామా, ఎప్పుడు మనం బా చెడిపోతే వాళ్ళు చూద్దామా అన్న వేలోనే ఉంటారు. సో మన వాళ్ళు అనేవాళ్ళు మన వాళ్ళు కానే కాదు, పరాయి వాళ్ళే కాస్తో కూస్తో మనపై అభిమానం అనేది చూపిస్తారు. నాకు ఈ మధ్య చాలా బాగా అర్థమైంది ఎవరు ఏంటి అన్నది. సో ఇదైతే మీషోలో తీసుకున్న క్లాత్ అనమాట, నైటీ క్లాత్. నేను నైటీ కుట్టుకుందామని చెప్పి ఈ క్లాత్ అయితే తీసుకున్నాను నేను. సో త్రీ త్రీ మీటర్స్ ఉంది ఫ్రెండ్స్ ఇది కాటన్ క్లాత్, చాలా బాగుంది. కుట్టుకుందాంలే అన్నట్టు ఇక్కడైతే కట్ చేస్తున్నాను. సో నేను అంత క్లియర్గా అయితే చూపించట్లేదు, ఏదో రఫ్గా అలా చూపిస్తున్నాను. ఎందుకంటే చాలామందికి తెలిసే ఉంటుంది నైటీ కటింగ్ అంటే స్టిచ్చింగ్ కూడా. ఈ మధ్యనే నేను మీషోలో ఒక నాలుగో ఐదో తీసుకున్నాను ఇలాంటి కాటన్ క్లాత్ అయితే. డ్రెస్ టాప్స్ కానివ్వండి, ఇలా నైటీ నైటీ లాగా కుట్టుకోవడానికి కానివ్వండి, చిన్నపిల్లలకి డ్రెస్సెస్ లాగా కానివ్వండి, చాలా బాగా సెట్ అవుతాయి. సో కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి ఫ్రెండ్స్. నేను కా కోడ్ స్క్రీన్ పైన ఇస్తాను, ఓకేనా. క్లాత్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఆ రేటుకి ఈ క్లాత్ రావడం అంటే గొప్ప విషయం అనే చెప్పుకోవాలి. మీషోలో కొన్ని కొన్ని ప్రోడక్ట్స్ అయితే చాలా వరస్ట్గా వస్తాయి, అస్సలు బాగుండవు. కానీ ఇవి మాత్రం అస్సలు నిజంగా వందకి వంద మార్కులు ఇవ్వచ్చు, అంత మంచిగా ఉన్నాయి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, ఎవరైనా ఆన్లైన్ బిజినెస్ అంటే నైటీలు కానివ్వండి, డ్రెస్సెస్ కానివ్వండి, టాప్స్ కానివ్వండి, స్టిచ్ చేసి అమ్మాలనుకునే వాళ్ళకైతే ఇది మంచిగా ఇందులో ఆర్డర్ చేసుకొని కుట్టి సేల్ చేయొచ్చు. చాలా మంచిగా మనకి అమౌంట్ కూడా వస్తుంది. ఆన్లైన్ బిజినెస్ చేయాలి, ఆన్లైన్లో నైటీలు కానివ్వండి, డ్రెస్సెస్ కానివ్వండి సేల్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఇలా మీషోలో క్లాత్ అనేది ఆర్డర్ చేసుకొని మీకు వాళ్ళకి నచ్చినట్లు మీరు కుట్టి పంపించినా కూడా మీకు మంచిగా డబ్బులు వస్తాయి కదా. నాకైతే ఇలాగే చేయాలని ఫ్రెండ్స్. ఆన్లైన్లో ఎవరైనా ఆర్డర్స్ ఇచ్చినా ఇలా నైటీలు కానివ్వండి, చిన్నపిల్లల టాప్స్ కానివ్వండి, కుర్తీస్ కానివ్వండి, కుట్టి పంపించాలని అయితే ఆలోచన ఉంది. కానీ నా చూసి చూసి నా ముఖానికి ఎవరిస్తారులే అన్నట్టు నేనేం పట్టించుకోవట్లేదు. కానీ ఎవరైనా ఇలా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి మాత్రం ఇలాంటివి ఫస్ట్ ఇలాంటి వాటిలోనే మీరు చిన్న చిన్నగా క్లాత్ అనేది ఆర్డర్ చేసి తర్వాత కొంచెం మీ బిజినెస్ అనేది పికప్ చేసుకోండి. ఒకేసారి ఎక్కడికో వెళ్ళి ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టి క్లాత్ తెచ్చుకునే బదులు మన అవసరానికి తగినట్టు మన దగ్గర డబ్బులు ఉన్న కాడికే ఇలా ఆన్లైన్లో బుక్ చేసుకొని కస్టమర్స్కి కుట్టి పంపిస్తే మేలని నా ఉద్దేశం. ఎందుకంటే ఆ వచ్చిన అమౌంట్లో సేవ్ చేసుకున్న దాంతో తర్వాత కావాలంటే ఇంకా బిజినెస్ అనేది పికప్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఉన్న వాళ్ళైతే ఎంతైనా అమౌంట్ పెట్టగలరు ఫ్రెండ్స్.
మాలాంటి వాళ్ళకైతే నేను ఈ మాట చెప్తున్నాను. లేనప్పుడు మరీ డబ్బులు దుబారా చేయకోకుండా ఉన్న కాడికి ఖర్చు పెట్టుకోవటం చాలా మేలు. సో ఓవరాల్గా నైటీ కుట్టేశాక ఇలా ఉంది. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే చంకలో వరకు పైపింగ్ అనేది వేయలేదు. సో అది మీకు క్లియర్గా తెలుస్తుంది చూడండి. సో అది నేను చేసిన మిస్టేక్ అనమాట. ఫైనల్గా నైటీ అయితే ఇలా ఉంది. నైటీ ఎలా ఉందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, హైప్ చేయండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.